బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య పిలుపు మేరకు జాతీయ కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్ కుమార్ ఆదేశాలతో మంగళవారం సబ్ కలెక్టర్ కార్యాలయం ముట్టడిని చేపట్టారు. పట్టణంలోని పీపుల్స్ డిగ్రీ కాలేజ్ నుంచి ర్యాలీగా బయలుదేరి వెళ్లారు. సబ్ కలెక్టర్ కార్యాలయం వద్దకు చేరుకుని నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సంఘం రాష్ట్ర నాయకులు సయ్యద్ షుకూర్, జిల్లా అధ్యక్షులు గడ్డం వెంకటేష్, మండలాల అధ్యక్షులు మాట్లాడుతూ గత 3 ఏళ్లుగా రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించడం లేదని తెలిపారు. దీంతో విద్యార్థులు ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని పెండింగ్ లో ఉన్న ఉపకార వేతనాలను చెల్లించాలని డిమాండ్ చేశారు. లేదంటే ఆందోళనను ఉధృతం చేస్తామని హెచ్చరించారు. అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయ అధికారులకు వినతి పత్రం అందజేశారు.
పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే.
విద్యార్థుల సమస్యలను, విద్యార్థుల సమస్యలను, స్కాలర్షిప్లు వెంటనే, స్కాలర్షిప్లు వెంటనే, స్కాలర్షిప్లు వెంటనే.
ఒక్క నిమిషం.
ఆ రామన్న సప్పుడు.
4 ఏళ్ళు అయింది, కాలేజీలు నడుస్తలేవు, పిల్లల పైసలు అంత పేరెంట్స్ సఫర్ అవుతుంది, పిల్లలు సఫర్ అవుతున్నారు. అవన్నీ విడుదల చేయాలి. గత ప్రభుత్వం చేసిన తప్పుడు ఈ ప్రభుత్వం చేయొద్దు, వెంటనే విడుదల చేయాలని చెప్పి ఆంధ్ర బీసీ సంక్షేమ సంఘం తరపు నుంచి సబ్ కలెక్టర్ గారికి రిప్రజెంట్ చేస్తూ బైక్ ఫార్వర్డ్ చేసి తొందరగా విడుదల చేయాలి.
విద్యార్థుల సమస్యలను, విద్యార్థుల సమస్యలను, స్కాలర్షిప్లు వెంటనే, స్కాలర్షిప్లు వెంటనే,
పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే,
విద్యార్థుల సమస్యలను
పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే, పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే.
ఈ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల గురించి, అలాగే స్కాలర్షిప్ల బకాయిల గురించి వెంటనే విడుదల చేయాలని చెప్పి ర్యాలీ తీసి మరి సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది, విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు వాస్తవంగా కూడా చాలా మంది విద్యార్థులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 14 లక్షల మంది విద్యార్థులు ప్రైవేట్ విద్యా సంస్థల్లో చదువుతూ ఉన్నారు. అది ఫీజు రియంబర్స్మెంట్ లేదా స్కాలర్షిప్ల పేరు మీద చదువుతూ ఉన్నారు. అంటే చాలా మంది విద్యార్థులు ఎవరైతే ప్రైవేట్ విద్యా సంస్థల్లో చదువుతూ ఉన్నారో చాలా మంది కూడా మధ్యతరగతి కుటుంబం, దిగువ మధ్యతరగతి ఉన్నారు. ఎందుకంటే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉండడం కనీసం ఒక 3-4 సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయలే, ఈ ప్రభుత్వం కూడా దాన్ని పట్టించుకుంటలేదు. స్కాలర్షిప్ల విషయానికి వస్తే కూడా చాలా మంది ఇంటర్మీడియట్ లెవెల్కి వచ్చినా, డిగ్రీ లెవెల్కి వచ్చినా, ఏది వచ్చినా కూడా, తర్వాత పీజీ లెవెల్కి పోయినా, ఎక్కడ పోయినా కూడా స్కాలర్షిప్ బకాయిలు కూడా విడుదల చేస్తలేరు, సకాలంలో విడుదల చేస్తలేరు. చాలా మంది విద్యార్థులు స్కాలర్షిప్లు రియంబర్స్మెంట్ల పైన ఆధారపడి మాత్రమే వాళ్ళు చదువును కొనసాగిస్తారు. కాబట్టి చాలా మంది విద్యార్థులకు చదువు కొనసాగించడానికి ఇబ్బంది అవుతున్నది, పేరెంట్స్ కూడా ఇబ్బంది అవుతున్నది, విద్యా సంస్థలు కూడా నడిచే పరిస్థితి లేదు, లెక్చరర్లకు జీతాలు దక్కే పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం వెంటనే విద్యారంగం పైన దృష్టి పెట్టి ఫస్ట్ మొట్టమొదటి ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నదో వాటిని విడుదల చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. సుమారు 4,000 కోట్ల బకాయిలు ఏవైతే రియంబర్స్మెంట్ సంబంధించి స్కాలర్షిప్ బకాయిలు ఏవైతే ఉన్నాయో ఆ బకాయిలు వెంటనే ప్రభుత్వం తక్షణమే విడుదల చేయాలి. ఎందుకంటే మిగతా సంక్షేమ పథకాలకు పెడుతున్నా కూడా విద్య అనే దానికి అధిక ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రేపటి భవిష్యత్ నిర్మాతలు, రేపటి భవిష్యత్ తెలంగాణ నిర్మాతలు విద్యార్థులే కాబట్టి వాళ్ళు చదువుపైన దృష్టి పెట్టే అవకాశం ఉంటుంది. చాలా మంది పేరెంట్స్ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. అంటే చాలా మంది కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఈ సమస్యను చాలా ప్రాధాన్యమైన సమస్యగా ప్రభుత్వం తీసుకోవాలి. బీసీ సంక్షేమ సంఘం తాండూరు తరఫు నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే వెంటనే రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం లాగా కాకుండా వెంటనే ఈ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు కావచ్చు, స్కాలర్షిప్ బకాయిలు కావచ్చు, అలాగే ఎవరైతే విద్యార్థులు విదేశీ విద్యకు పోతున్నారో వాళ్ళకి ఏదైతే ప్రకటన ఇచ్చారో వాటిని కూడా విడుదల చేయాలి. ఐఐటి, ఐఐఎంలో చదివే విద్యార్థులకు కూడా రియంబర్స్మెంట్ సౌకర్యాన్ని కలిగించాలి. ఎందుకంటే చాలా మంది విద్యార్థులు కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీ విద్యార్థులు ఎక్కువ మంది కూడా చదువుతూ ఉన్నారు కాబట్టి ఆ విద్యార్థులు ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులు ఉన్నారు కాబట్టి విద్యలో ముందరికి రావాలంటే ఆర్థికంగా సాయం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది. వెంటనే ప్రభుత్వం దీనిపైన దృష్టి సారించి తక్షణమే కూడా రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాల్సిందిగా బీసీ సంక్షేమ సంఘం తాండూరు నుంచి డిమాండ్.
రాష్ట్రమంతా కలెక్టర్ ఆర్డీఓల ఆఫీసుల ముందు నిరసన తెలియజేసుకుంటూ మరి దాంట్లో భాగంగా తాండూరు పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయానికి బీసీ స్కాలర్షిప్ విద్యార్థులు కలిసి మెమరణం సమర్పించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి జిల్లా నాయకులు గడ్డం వెంకటేష్ గారు, మీడియా ఇన్ఛార్జ్ బస్సు గారు, రాము ముదిరాజ్ గారు, శివ గారు, మరి అలాగే మహిళా సోదరి పెద్దలు అక్కగారు అనిత గారు సంవత్సరాల నుంచి మరి స్కాలర్షిప్లు పెండింగ్లు ఉన్నాయి. మరి మిత్రులు పర్యాద గారు చెప్పినట్లు ప్రైవేట్ కాలేజీలలో మరి పేద విద్యార్థులు స్కాలర్షిప్ వస్తుందని మరి అక్కడ చేరడం జరిగింది. మరి స్కాలర్షిప్ రాకపోతే మరి వాళ్ళ భవిష్యత్ ఎలా, మరి వాళ్ళ ఫీజులు ఎట్లా, మరి వాళ్ళ ఎగ్జామ్ ఫీజు ఎట్లా కట్టాలని ఒక సందేశం ఏర్పడుతుంది. మరి తాండూరు వెనుకబడిన ప్రాంతం, వికారాబాద్ జిల్లా వెనుకబడిన ప్రాంతం, మొత్తం పేద కుటుంబం పిల్లలు, రైతుల బిడ్డలు, మరి రైతుల బిడ్డలు రైతు పండించిన పంట కూడా సరిగా చేతికి రాకపోవడము, దాంతోపాటు రైతు బంధు రాకపోవడము, మరి స్కాలర్షిప్ కూడా రాకపోతే పిల్లలు చాలా దుస్థితికి చేరుతారని సందర్భంగా తెలియజేస్తున్నా. మరి అలాగే మరి గత ప్రభుత్వం మిత్రులు అన్నట్లు కాకుండా ఈ ప్రభుత్వం ఇంతో అంతో కొద్దిగానన్నా వెంబడే రిలీజ్ చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి బీసీ సంఘం అనేక పోరాటాలు రాజ్ కుమార్ గారి ఆధ్వర్యంలో అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు, అనేక సమస్యలను పరిష్కరించడం జరిగింది. మరి విద్యార్థులకు ఒకటే నేను మాటిస్తున్నా. మరి మీరు భయపడకండి. బీసీ సంఘం రాజ్ కుమార్ గారు మీ వెంబడి ఉన్నాము. మీకు ఎల్లవెల్లగా ఆర్టీసీ సమస్య కానీ, కాలేజ్ సమస్య కానీ, స్కాలర్షిప్ సమస్య కానీ, ఏ సమస్య ఉన్నా కానీ రాజ్ కుమార్ మేమంతా బీసీ సంఘం మీ వెంబడి మీ తోడుగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం, ముగిస్తున్నా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.